వరద బాధితుల కోసం రాష్ట్రంలోని సర్పంచ్లంతా కలిసి ఒక నెల గౌరవ వేతనాన్ని ఇచ్చేందుకు ముందుకొచ్చారు. 4 కోట్ల రూపాయల మొత్తాన్ని సీఎం సహాయ నిధికి విరాళం ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు సర్పంచులు సంఘం గౌరవ అధ్యక్షుడు పాపారావు తెలిపారు. గత ప్రభుత్వం పంచాయతీలను చిన్నాభిన్నం చేసిందన్న సర్పంచులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తమకు గౌరవం దక్కిందన్నారు.
మా పంచాయతీలు మొత్తం 13,097 పంచాయతీలు ఉన్నాయి. ఒక్కొక్క పంచాయతీ చొప్పున మా గౌరవ వేతనం 3,000 రూపాయలు ఇస్తా ఉన్నారు ప్రభుత్వం. ఒక నెల గౌరవ వేతనాన్ని చూస్తే మొత్తం దగ్గర దగ్గరగా 4 కోట్ల రూపాయలు వస్తా ఉంది. ఈ 4 కోట్ల రూపాయలు కూడా మా డిప్యూటీ సీఎం గారికి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు మరి ఆయనతో మాట్లాడి ఆయన సమక్షంలోనే మరి సీఎం ముఖ్యమంత్రి సహాయ నిధికి సీఎం రిలీఫ్ ఫండ్కి మరి ఇద్దామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనునిత్యం సమీక్షలు చేసి పంచాయతీరాజ్ శాఖకే వన్నె తీసుకొస్తున్నారు. వరద బాధితులకు సహాయ సహకారాలు అందించే దానికి కూడా అనునిత్యం సమీక్షల మీద సమీక్షలు చేసి ఆయన వస్తే ఎక్కడ ఆటంకం కలిగిద్దో సహాయ చర్యలకు అని చెప్పి ఆయన ఆఫీసులోనే ఉండి సమీక్షలు చేస్తూ ఉంటే అభినందనీయం.